నమస్తే, welcome to gr vidhata news. నేను మీ యాంకర్ రవి. 700కు పైగా సినిమాలు 5 ప్రధాన భాషలలో నటించి ఎన్నో కోట్ల మంది అభిమానులు సొంతం చేసుకున్నటువంటి కోట శ్రీనివాసరావు గారు మన మధ్య లేరు అనే దానికి జీర్ణించలేకపోతున్నాం. సో వారితో కలిసి అనేక సినిమాల్లో పనిచేసినటువంటి ప్రముఖ నిర్మాత, ప్రొడ్యూసర్ చిట్టిబాబు గారు మనతో పాటు ఉన్నారు. సో వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
అసలు ఈ విషయం మాట్లాడడం అంటేనే చాలా బాధగా ఉంది. అసలు దాదాపు 750 పైగా, అంటే మేము చిన్న ఉన్నప్పటి నుంచి కూడా చాలా వరకు కోట శ్రీనివాస్ గారి గురించి చూసాం. సో ఆయనతో మీకు ఉన్నటువంటి అనుబంధం ఏంటి?
నాకు తనకి చాలా చాలా దగ్గర బంధం. ఎందుకంటే అతను స్టార్ అవటానికి ముందు ఫస్ట్ బ్యాంకులో ఉద్యోగం చేస్తూ ఉండగానే మా ఊరి దేవత అనే సినిమా మేము హైదరాబాద్లో షూటింగ్ పెట్టాం. మా ఊరి దేవత సినిమా షూటింగ్ జరుగుతూ ఉండగా ఆయన ఇక్కడ బ్యాంకులో, స్టేట్ బ్యాంకులో ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. సో ఎలాగ అప్పుడు ఇక్కడ హైదరాబాద్లో షూటింగ్ చేస్తున్నప్పుడు ఇక్కడ వేషాలకి అక్కడ నుంచి తీసుకురాలేం కదా, పెద్దవాళ్ళు మెయిన్ తప్పితే మిగతా అందరినీ ఇక్కడ వేసుకునేవాళ్ళు. సో అట్లా క్యారెక్టర్, జతగాడి క్యారెక్టర్ కోసమని వెతుకుతూ ఉంటే ఈయన వచ్చాడు, ఈయన కూడా వచ్చారు. ఈయన బ్యాంక్ ఎంప్లాయీ, మంచి నాటకాల ఆర్టిస్ట్ అని. సో చూసాం, బాగానే డైలాగ్ బాగా చెప్తారు, ఆయనకి ఇచ్చాం కోటాకి. అప్పుడు ఫస్ట్ వేషం ఇచ్చాం. ఇక్కడ షూటింగ్ చేసినాక బాగుండి దాన్ని కంటిన్యూషన్ చేసి రాజమండ్రిలో కూడా రెండో షెడ్యూల్ రాజమండ్రి కూడా పిలిపించాం.
అది ఏ ఇయర్ సార్ అది?
అది మా ఊరి దేవత సమ్వేర్ అరౌండ్ చాలా నాకు 25 ఏళ్ళప్పుడు అనుకో, నాకు 25 ఏళ్ళు అంటే దాదాపు 40 ఏళ్ళ క్రితం, 40 ఏళ్ళ క్రితం ఆ టైంలో స్టార్టింగ్, అతను బిగినింగ్. అప్పుడు ఇంకా బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నాడు. ఇంకా చేస్తూ ఇలాగ హైదరాబాద్లో షూటింగ్లో ఉన్నప్పుడు ఎవరన్నా తెలిసిన వాళ్ళు పిలిస్తే అట్ట అట్టా చేస్తూ ఉన్నాడు. అతను ప్రాణం ఖరీదుతోటి లిఫ్ట్ అయ్యాడు. ఇక అట్లా అనుకో, అప్పటి నుంచి పరిచయం, ఆ పరిచయం కంటిన్యూ అయింది. ఆ తర్వాత మద్రాస్ రావడం, మద్రాస్ వచ్చినప్పుడు కూడా నాతోటి చాలా మద్రాస్ రావడం, కొత్తగా వచ్చాడు కదా ఎట్లా కొంచెం ఇవన్నీ ఆ ఫ్రెండ్షిప్లో ఉండేది. అట్లా కంటిన్యూ చేసాం. మా సినిమాలన్నీ అతను సినిమా ఫీల్డ్కి వచ్చినాక నేను నా డైరెక్షన్ సినిమా ఉంది కానీ మా ఇంట్లో మా నాన్నగారు సొంత సినిమాలు కాదు, కోటా శ్రీనివాసరావు అనేవాడు లేకుండా సినిమా లేదు.
సార్, ముందుగా వార్తిన్నందుకు చాలా బాధగా ఉంది. కోట శ్రీనివాసరావు గారితో మీకు ఉన్న అనుబంధాన్ని ఒకసారి మొత్తం పంచుకుంటారా?
కోటా శ్రీనివాసరావుకి నాకు చాలా సుదీర్ఘమైన అనుబంధం. ఇప్పుడు ఆయన బ్యాంకులో ఉద్యోగం చేస్తూ ఉండగా ఇంకా ఆర్టిస్ట్ ఇంకా అడపదడప హైదరాబాద్లో షూటింగ్ చేస్తుంటే అక్కడ మామూలుగా హైదరాబాద్లో అప్పుడు షూటింగ్ చేసేటప్పుడు అంటే మెయిన్ ఆర్టిస్టులు అయితే మిగతా వాళ్ళంతా ఇక్కడ రేడియో ఆర్టిస్టులని, టీవీలో దూరదర్శన్లో పనిచేసే ఆర్టిస్టులని, మిగతా మిగతా ఆర్టిస్టులు అలా సెలెక్ట్ చేసి చిన్న చిన్న వేషాలకి, పెద్ద వేషాలకి ఎలా తెచ్చుకున్నా మెయిన్ వేషాలు తెచ్చుకున్నా మిగతా వేషాలు ఇక్కడే తెచ్చి, ఎందుకంటే వాళ్ళని తీసుకొచ్చి రూమ్స్ హోటల్ మేము మామూలు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంకరేజ్ చేసేవాళ్ళం. అలాంటి పరిస్థితుల్లో మా ఊరు దేవత అనే సినిమా ఒక 40 ఏళ్ల క్రితం ఆ సినిమా రంగనాథ్ hero, Prabha heroine, Mohan Babu villain. ఆ సినిమాలో జీతగాడి వేషం ఉంది. ఆ వేషం చూస్తున్నాము. అప్పుడు ఎవరో ఈయన తీసుకొచ్చారు, ఈయన వచ్చారు. నేనేంటో బ్యాంకులో ఎంప్లాయీ ఉద్యోగం చేస్తున్నాను, బ్యాంకులో ఉద్యోగం అన్నారు. బ్యాంకులో డైలాగ్ బ్యూటిఫుల్గా చెప్పాడు చక్కగా ఆ టైంలో. ఓకే, ఈయన వేషం ఈయనతో ఏం చేద్దామని వేయించాం. చేసింది బాగా చేశాడని ఆ వేషాన్ని కొంచెం పెంచి రాజమండ్రిలో రెండో షెడ్యూల్ ఉంటే అక్కడ కూడా తీసుకెళ్ళాం, అక్కడ కూడా నేను పిలిపించుకున్నాను. అట్లా మొదలైన మా స్నేహం ఆయన తర్వాత మద్రాసు రావటం, అక్కడ ఆర్టిస్ట్గా సెటిల్ అవ్వటం, ఆ తర్వాత మళ్ళీ హైదరాబాద్ షిఫ్ట్ అవ్వటం, ఇక్కడికి రావటం, అట్లా జర్నీ 40 అతనితో పాటు నా జర్నీ చాలా సేపు. సోదర సోదర మా నాన్నగారు రాసిన సినిమాలు కానీ, మా నాన్నగారు మా సొంత సినిమాల్లో కానీ నేను డైరెక్షన్ చేసిన కోట అనేవాడు లేకుండా ఉండదు. అది అతను ఎంటర్ అయిన కాడ నుంచి, ఇండస్ట్రీకి ఎంటర్ అయిన కాడ నుంచి అంతకుముందు తీసిన సినిమాలు నా ఇది అవ్వచ్చు, ఇది మా దేశం అంటే ఉంటలే, మంచిని పెంచాలి, అలాంటి సినిమాలు అప్పటికి ఈయన రాలేదు. ఆయన వచ్చినాక మేము తీసిన సినిమాలు భోగిమంటలైనా, గెలుపైనా, ప్రేమించుడైనా, నా పేరు దుర్గ అయినా, రైతు భారతం అయినా, గెలుపు ఇదైనా, మొన్న లడ్డుబాబు అయినా, ఏదైనా అతను లేకుండా మా సినిమాలు లేవు.
మీరు మీ సినిమాలో ఎన్ని సినిమాలు వారు నటించారు సార్?
10 సినిమాలు పైన నటించారు. మా సొంత సినిమాల్లో ఒక 5-6 సినిమా, మా తీసిన సినిమాలు ఇంట్లో ఉన్నారు. అతను ఫ్యామిలీ మెంబర్ లాగా మా ఇంట్లో. మా నాన్న అంటే మహా ఇష్టం. మా నాన్నే చుట్టకవే చుట్టకవే అని చెప్పి నాన్నగారు చుట్టదాగేవారు కాబట్టి సో చుట్టకవే అని ఓ సరదాగా నాన్నతోటి జోకులు వేసి, మా నాన్నగారితో ఎవరైనా సీరియస్గా ఉంటారు, ఆయన చాలా సీరియస్ మనిషి. ఆయనతోటి జోకులు వేస్తూ ఆయన తను నవ్విస్తూ తను నవ్వుతూ ఉండేది ఒక కోట. కోట ఉన్నా అంటే మా నాన్న కోట వేసే పంచులకి జోకులకి బాగా పగలబడి ఆ సీరియస్ మహారథి కాస్త సరదా మహారథి అయిపోయేవాడు. అదే సార్ అలా ఉండేది. అదే అట్లా అతను లేని లోటు వాళ్ళ తీరని లోటు ఇండస్ట్రీ. ఎందుకంటే అలాంటి ఒక బృహత్తరమైన నటుడు ఏ పాత్రనేసినా ఆ పాత్రకి జీవాన్ని ఇచ్చి దానికి ఒక క్రెడిబిలిటీ తీసుకొచ్చే నటుడు, అలాంటి నటుడు చాలా అరుదు. ఒక అరుదైన నటుడు మనకు దొరికిన ఒక ఎస్వి రంగారావు, ఒక నాగభూషణం, అలా ఒక కోట శ్రీనివాసరావు అరుదైన నటుడు. వీళ్ళ నటనలో ఇలాంటి నటులు మళ్ళీ పుడతారా, మళ్ళీ దొరుకుతారా అంటే చాలా కష్టం. ఒక విలన్ పాత్ర వేసేవాడు దొరుకుతాడు, ఒక కామెడీ పాత్ర వేసేవాడు దొరుకుతాడు, ఒక శకుని పాత్ర వేసేవాడు దొరుకుతాడు, మంచి పాత్రలు వేసేవాడు వీళ్ళు ఉన్నాడు, ఒక హాస్య నటుడు ఉన్నాడు, ఒక విలన్ ఉన్నాడు. ఎన్ని కోణాలు ఉన్నాయి ఆ నటుల్లో? ఏ కోణంలోనూ ఫెయిల్యూర్ కావాలి.
సకల కళ వల్ల.
ఏ కోణంలోనూ ఆ నవరసాల్లో ఏ రసమైన పాత్ర ఆయనకు అందించిన విషాదం, ఏడిపించే సీన్లు ఎన్ని ఉన్నాయి, ఆయన ఏడిపించే సన్నివేశాలు ఎన్ని ఉన్నాయి. అట్లాగూ అంతటి గొప్ప నటుడు కోల్పోయింది ఇండస్ట్రీ. ఆ కుటుంబానికి కాదు ఇండస్ట్రీకి పెద్ద లాస్. మళ్ళీ రీప్లేస్మెంట్ అంటే కొంతమంది ఉంటారమ్మా, కొంతమంది నటులు ఎప్పుడు కూడా వాళ్ళకి రీప్లేస్మెంట్ ఉండదు. ఎస్వి రంగారావు గారు రీప్లేస్మెంట్ ఉందా? లేదు. సూర్యకాంతం రీప్లేస్మెంట్ ఉందా? లేదు. అలా రీప్లేస్మెంట్ లేని మహానటుల్లో
సరే, ఆయన భాషల్లో కూడా అంటే నార్మల్గా కొంతమందికి డీప్గా చూసేంత వరకు ఆయన ఆంధ్ర వాస్తవ్యులని తెలియదు. ఎక్కువ అంటే ఆయన తెలంగాణ యాసలో చాలా సినిమాలు ఉన్నాయి. ఒక టైప్ ఆఫ్ బాగా
తెలంగాణ రామాయణం చెప్తాడు తెలంగాణ భాషలో. పిచ్చికి నవ్వి నవ్వి పగలబడి నవ్వాల్సిందే. తెలంగాణ యాసలో రామాయణం చెప్తాడు. సో అవన్నీ ఆ నటనలు అసలు ఉన్న సరస్వతి, కళా సరస్వతికి, నటనా సరస్వతికి వందనాలు. అంత గొప్ప నటుడు, నాకు మహామిత్రుడు, మంచి మిత్రుడు. ఈ సోదరా సోదరా చిట్టి సోదర అంటే ఒక మాట లేదు. అలా తనకి ఎప్పుడైనా చిట్టి ఫ్రీగా ఉంటే రారా కొంతసేపు కూర్చున్నాం అట్లా అంటే తను కథలు లేని పొజిషన్లో వచ్చినాక సరదాగా పిలిచడం, మామూలుగా ఇదివరకు ఉన్నప్పుడు అక్కడికి వెళ్తాం సరదాగా వెళ్దాం రమ్మనేవాడు, వెళ్ళేవాడిని వచ్చేవాడిని. బీజేపీలో అతను చేర్చింది, బీజేపీలో అతను చేరడానికి కారకుడు నేను. నా స్నేహం వల్లే అతన్ని బీజేపీలోకి ప్రోద్బలంగా చేసి నాయుడు గారిని కల్పించి అతను బీజేపీలోకి చేరి ఎమ్మెల్యే అయ్యాడు.
సరే, అంటే ముందు టీడీపీలోకి వెళ్దాం అనుకున్నారంట కదా సార్ ముందు.
టీడీపీలో వెళ్దాం అనుకోలే, రాజకీయాలకు వెళ్దామా వద్దా అనేది ఆ మీమాంసలో ఉన్నాడు. ఆయన కొంతమంది సలహా అంటే రాజకీయాలు వెళ్ళాలంటే టీడీపీలోకి వెళ్ళాలని కొంతమంది సలహా, ఇంకోళ్ళు ఆయన టీడీపీ కాదు దేశం, బీజేపీ ఆర్ఎస్ఎస్ స్లోగన్స్, ఆర్ఎస్ఎస్ దేశభక్తి ఆయన బాగా నచ్చింది, ఇటు వస్తానన్నాడు. సో నేను మోటివేట్ చేయటం, నువ్వు వస్తే నీకు బ్రహ్మాండంగా ఉంటుంది, మంచి మర్యాద ఉంటుంది అని అలాగే ఇచ్చారు, మర్యాద ఇచ్చారు, ఎమ్మెల్యే చేశాడు. అతని ఎన్నికలకి తిరిగాను, అతను నేను కలిపి ఇతరుల ఎన్నికలకి తిరిగాం. అంత బాగా ఎన్నికల టూర్లో కూడా జనాల్ని నవ్వించి నవ్వించి కవ్వించాడు. కోట కోట కోటాన్ని మళ్ళీ మళ్ళీ మాట్లాడమనేవారు. అలాగూ ప్రజలను రంజింపజేయటంలో మహా దిట్ట అతను. నాకు మంచి మిత్రుడు అవటం నా అదృష్టం, చాలా అది కోల్పోవటం దురదృష్టం అంతే.
సార్, ఇప్పుడు ఇండస్ట్రీలో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క నటుడు వెనుక వాళ్ళ వారసులు, వాళ్ళ పిల్లలు ఎవరో ఇప్పుడు నిన్న మొన్న బ్రహ్మానందం కొడుకు కూడా ఒక సినిమాతో బయటకు రావడం జరిగింది. అట్లాంటిది కోట శ్రీనివాసరావు గారి ఇంట్లో చాలా విషాదాలు జరిగాయి. వాళ్ళ కొడుకు దాదాపు ఒక 10 సంవత్సరాలు అవుతుంది సార్ చనిపోయి, వాళ్ళ అబ్బాయి చనిపోయి.
అతను వారసుడు అంటే కొడుకు కూడా విలన్గా వేషం వేశాడు. ఆ సినిమా పర్వాలేదు అని పేరు వస్తుంది, ఇంక ఉండేవాడు. పాప యాక్సిడెంట్లో చనిపోయాడు. ఆయనకి అదే ఆయనే చాలాసార్లు చెప్పాడు, నాతోటి చెప్పడం, నాలాంటి మిత్రులతో చెప్పడం కూడా బయట కూడా ఓపెన్గా చెప్పాడు. నాకు భగవంతుడు అన్నీ ఇచ్చాడు, ఐశ్వర్యం ఇచ్చాడు, కీర్తి ప్రతిష్ఠ ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. అదే సమయంలో నాకు ఇలాంటి విషాదం కూడా ఇచ్చాడు. కుటుంబంలో నాకు నా భార్య విషయంలో కానీ, నా కూతురు విషయంలో కానీ, నా కొడుకుల విషయంలో కానీ ఎందుకన్నా భగవంతుడు నాకు లోటు ఏర్పాటు చేశాడు అని బాధపడుతూ ఉండేవాడు. ఆ బాధ ఉంది పాప చివరిదాకా కూడా, అది ఎవరికైనా ఉంటుంది. ఎందుకంటే కోట సాధించిన పేరు లేదు. కోట అనేది అంత ఇంటింటి బాధ పేరు అయిపోయింది. ఆంధ్ర రాష్ట్రంలో కోట అంటే తెలియని వ్యక్తి ఉన్నాడు. అంతటి పేరు సంపాదించాడు, డబ్బులు పుష్కలంగా సంపాదించాడు. 750 సినిమాలు, ఎవరు అతనికి ఎగ్గొట్టిన పాపాన్ని పోలేదు. ఎందుకంటే కోట చేస్తే చాలు అన్న రోజు, కోట చేస్తే చాలు, ఇంకా అతనికి డబ్బులు ఎగ్గొట్టే సీన్ ఎక్కడిది? డబ్బులు ఇచ్చి బాబు బాబు 2 గంటలు చేయి, ఓ రోజు 3 షూటింగ్లు 4 షూటింగ్లు చేశాడు, ఒళ్ళు వంచుకోకుండా పనిచేశాడు. కనుక డబ్బులు బాగా సంపాదించాడు. అతనే వేరే రేసులు గీసులు పేకలు ఇలాంటి ఏం లేవు, ఏమో మందు తెస్తాడు అంతే తప్పితే మిగతా సో ఎక్స్ట్రావగెంట్ ఖర్చులు కానీ లేవు. ఆస్తుల పరంగా శుభ్రంగా అందరికీ అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వాళ్ళకు కూడా కుటుంబానికి ఎలాంటి బాధలు లేవు, ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేవు, హ్యాపీగా ఉన్నారు. కాకపోతే మానసికంగా ఆయనకి అది
సార్, ఇప్పుడు కోట శ్రీనివాసరావు గారు సినీ ప్రస్థానం నుంచి మీరు చూసారంటున్నారు. అంటే నార్మల్గా వారు అంటే ప్రవేశపెట్టింది యాక్టర్ అవుదామనా, అంటే లేదంటే ఏదైనా ఆర్థిక ఇబ్బందులతోటి ఇండస్ట్రీలోకి వచ్చారా, ఏ రకంగా వచ్చారంటారు ఆయన?
లేదు. తను మన తనలో ఒక నటుడు ఉన్నాడు, కానీ ఆ నటన నమ్ముకునే జీవితాన్ని ప్రారంభించకుండా ఉద్యోగం, ఒక బ్యాంకులో ఉద్యోగం చేస్తూ నాటకాలు ఆడేవాడు. బ్యాంకులో ఉద్యోగం చేసుకుంటూ సేఫ్టీ, కుటుంబం, ఫ్యామిలీ, ఒక బాధ్యత ఉంది. నా నాటకాల పిచ్చి అని చెప్పేసి కుటుంబాన్ని బజారు నుంచోబెట్టలేడు కదా. కానీ నాటకాలు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు రాదో తెలియదు. సినిమా ఫీల్డ్ అయితే ఎప్పుడు ఎవరికి అధికారం అవకాశం వస్తుందో తెలియదు. అవకాశం టాలెంట్ ఉంటే సరిపోదు. గుమ్మడికాయ అంత టాలెంట్ కాదు, ఆవగింజంత అదృష్టం కావాలి. ఆయన మాట అది, ఆయన మాట అది. సో అట్లాగూ ఎవరికి ఎప్పుడు వస్తే కనుక ఆ రిస్క్ తీసుకోకుండా జాబ్ చేస్తూ చేసేవాడు. ఒక్కసారి స్టడీ అయినాక, ఆర్టిస్ట్ స్టడీ అయినాక జాబ్ వదిలేసాడు.
అంటే ఇప్పుడు ఆయన అంటారు సార్, అది ఆలీతో సరదాగా షోలో అన్నారు, ఆ గుమ్మడికాయ అంత అదృష్టం ఉంటే చాలు కాదు ఆవగించేంత అదృష్టం ఉండాలని, అందులో ఇంకొక 4 ఎక్కువ ఉన్నాయని అంటారు.
తనలో రెండు ఉన్నాయి, తనకు అదృష్టము ఉంది, టాలెంట్ ఉంది అని ఆ పాయింట్గా నా దగ్గర నాకు రెండు బాగానే ఉన్నాయి. కానీ ఫ్యామిలీ పర్సనల్ విషయంలో మళ్ళీ లాస్ ఉంది అది. సో అది ఒకటి జీవితం భగవంతుడి నిర్ణయాలు అవి. ఒకడికి ఎందుకు ఎంత మంచి ఇచ్చి ఎంత ఇచ్చి ఆ లోపం ఎందుకు పెడతాడో ఆయనకి తెలియాలి కదా మనం.
లోపల అన్ని బాధలు ఉంచుకొని కూడా బయటకి అభిమానులు నవ్వించారు కదా సార్, అదొక్కటి.
అదే కళామ తల్లి ఆశీర్వాదం అది. ఆ కళా సరస్వతి ఆయనలో ఉన్న కళా సరస్వతి, ఆ కళామ తల్లి అతనికి ఇచ్చిన ఆశీర్వాదం అది. ఆ కెమెరా ముందు నిలబడ్డాడంటే ఇవన్నీ ఏమి అంతకుముందు ఏం బాధలు మాట్లాడుకున్నా ఏమంటా, కెమెరా ముందు అలా నిలబడ్డాడంటే ఇక నట ఆ నటనే ఆ జీవం పోస్తాడు అంతే పాత్రకి. ఆ డైలాగ్ అతను చెప్పినంత వేరియేషన్ డైలాగ్, ఒక్కొక్క డైలాగ్ రకరకాలుగా ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్క రకంగా చెప్పిన డైలాగ్ ఎవ్వడు లేడు, పోటీ లేడు, సాటి లేడు ఇతను పోల్చడానికి కూడా. సో అందుకనే రీప్లేస్మెంట్ లేని ఒక నటుడు అంటే కోట శ్రీనివాసరావు ఇవాళ జనరేషన్లో.
సార్, అంటే కోట గారితో మీరు స్టార్ట్ చేసిన ఫస్ట్ మూవీ తర్వాత లాస్ట్ మూవీ అంటే ఏం చెప్పగలుగుతారు?
లాస్ట్ మూవీ అంటే లడ్డు బాబు అంతే. ఫస్ట్ మూవీ మా ఊరి దేవత.
ఓకే, అప్పుడు. సో సార్, ఇప్పుడు ఈ జర్నీలో అంటే వీరితో పాటు బాబు మోహన్ గారు కూడా అతి సన్నిహితంగా ఉండేవాళ్ళు.
వాళ్ళిద్దరు పేరే ఒక ఊపు ఊపారు కదమ్మా. కోట బాబు మోహన్ కాంబినేషన్లో ఓ ఇండస్ట్రీలో ఊపు ఊపారు వాళ్ళిద్దరు. వాళ్ళిద్దరు కాంబినేషన్ గొప్ప కాంబినేషన్, సక్సెస్ఫుల్ కాంబినేషన్ కదా అది. వాళ్ళ బంధం అలా.
సో ఇప్పుడు మీరు స్పెషల్గా అంటే ఆయన కోట శ్రీనివాసరావు గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? ఆయన నటన కానివ్వండి, ఆయన జీవితం గురించి.
రీప్లేస్మెంట్ లేని నటుడు అంతే, మహానటుడు, కళామ తల్లి ముద్దుబిడ్డ. రీప్లేస్మెంట్ అనేది కోటాకే మరొకరు రీప్లేస్మెంట్ లేదు. రీప్లేస్మెంట్ అంతటి గొప్ప నటుడు, మన ఆణిముత్యం, తెలుగు చలనచిత్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడిన ఒక నటుడు ఆ రూపం.